ఇదిగో నా అన్నలు నన్ను భయంకరంగా ఏడ్పించారు, నా అన్నలు నాకు నిద్ర పట్టకుండా చేశారు, ఇదిగో ఈ దుర్మార్గుల్ని ఏం చేస్తావో చెయ్యి అంటే యోసేపుకి ఆ తీర్పు కూడా ఇచ్చే అధికారం ఇచ్చి, ఆ ఉంగరము రాజముద్రనిచ్చి నువ్వే ఏం చేసుకుంటావో చెయ్యమని చెప్పగలిగిన అంత ఆధిక్యతలో ఉన్నాడు యోసేపు. కానీ యోసేపు దావీదన్న మాటకు సరిపోయిన వాడు. ఏమన్నాడు? నేను నరుడను కాదు, నేను పురుగునయ్యా. యోసేపు పురుగు స్థానంలో ఉన్నాడు. నాకు బుస కొట్టే స్వభావం లేదు, నాకు కక్ష సాధించే స్వభావం లేదు, నాకు పగబెట్టుకునే స్వభావం లేదు, నాకు కోపగించుకునే స్వభావం లేదు. నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను అంటూ 50 అధ్యాయంలో రాస్తున్నాడు. ఆది కాండములో వాళ్ళందరిని అన్నాడు, మీరు భయపడవద్దు, మీరు భయపడవద్దు అన్నలారా, మీరు భయపడవద్దు, నేను దేవుని స్థానమందున్నాను.